హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు క్లైమేట్ చాలా చల్లగా ఉంది బెంగళూరులో. అండ్ పిల్లలకి కూడా బాగా జలుబులు చేశాయి. సో రసం రైస్, ఈ రెసిపీ పేరు రసం రైస్. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకోండి. దాంట్లో వచ్చేసరికి నేను కందిపప్పు అండ్ మైసూర్ పప్పు, మైసూర్ దాల్ అంటారు, ఈ రెండు కలిపి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని బాగా కడిగేసుకొని ఆ తర్వాత టమోటాస్ వేసాను. టమోటాస్ తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. ఆ తర్వాత వాటర్ ఒక 2 గ్లాసెస్ వేసేసాను. ఈ వాటర్ వేసినాక ఇక్కడ వచ్చేసరికి నేను పసుపు అండ్ ఉప్పు కూడా లైట్గా వేసేసి మూత పెట్టేశాను. ఇది 3 to 4 whistles నానిచ్చాను. యాక్చువల్లీ వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి బాగా గుజ్జు గుజ్జుగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ కుక్కర్లో నేను వాటర్ ఎక్కువ వేయడానికి లేదు, అందుకని నేను వాటర్ ఇట్లా తీసేసి బాగా గెంటెతోటి బాగా ఇట్లా అనుకొని గెంటెతోటి బాగా అట్లా అంటూ ఉంటే అన్నం అంతా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకున్నాను, ఒక 2 to 3 glasses hot water వేసుకొని బాగా మెత్తగా చేసుకున్నాను. పిల్లలకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం మనకి లైట్గా తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ రసం రైస్ రెసిపీ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, వేడివేడిగా తినచ్చు కూడా. అండ్ దీంట్లో వచ్చేసరికి నేను టామరిండ్ అంటే చింతపండు పేస్ట్ అనమాట ఇది. లేదంటే చింతపండు నానబెట్టేసి వాటర్ అయినా వేసుకోవచ్చు మనము. ఆ తర్వాత కారం లైట్గా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఉప్పు కూడా వేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసరికి రసం పౌడర్. ఈ రసం పౌడర్ వచ్చేసరికి నేను ఇంట్లో చేసిన రసం పౌడర్ అనమాట. 2 స్పూన్స్ వేసేసాను. వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నాకెందుకో వాటర్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసేసి బాగా కలిపేసాను. ఇట్లా బాగా కలుపుతూనే మనకి ఆ అన్నం అంతా కొంచెం మెత్తగా అయిపోతుంది. అలా అవ్వడం వల్ల పిల్లలకి తొందరగా అరుగుదల అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి పెప్పర్ కూడా వేసాను. అంటే ఆల్రెడీ చెప్పాను కదా పిల్లలకి హెల్త్ బాగాలేదు, బాగా కోల్డ్ కాఫ్ ఉందని. ఇలా కొంచెం ఘాటుగా తింటే కొంచెం నోటికి బాగుంటుంది కదా. ఆ తర్వాత మనము ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఈ తాలింపు వచ్చేసరికి కొంచెము ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోండి, ఎక్కువ వద్దు. దానిలో ఆవాలు, జీరా, మిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ వేసి లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసేయండి. అన్నీ వేసి ఇట్లా బాగా ఫ్రై చేసేసి దీంట్లోనే ఇంగువ కూడా వేయండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇట్లా పైన కొరియాండర్ కూడా వేసేసి సర్వ్ చేసుకోవడమే. దీనికి బెస్ట్ కాంబినేషన్ అప్పడాలు. ఎందుకంటే ఇలా డైరెక్ట్గా వేస్తే పిల్లలు తినరు కదా, కొంచెం ఇట్లా టేస్టీగా చేసి అప్పడాలో వడియాలో వేసిస్తుంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. పిల్లలకి బాగాలేనప్పుడే కదా ఇట్లా విసిగిస్తూ ఉంటారు, అది కావాలి ఇది కావాలని. ఇట్లా డిఫరెంట్గా టేస్టీగా చేసి పెడుతుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి వ్లాగ్స్ కోసము, రెసిపీస్ కోసం please do subscribe. Bye, thank you.